మంచిగా వాసన వస్తుంది, నేను కలిపింది మంచి స్మెల్ వస్తుంది. ఇంక రెండు రోజుల్లో మంచిగా మాగుద్ది. చెడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలంటే మామిడికాయలని మామిడికాయ ముక్కల్ని ఎండబెట్టాలి. ఒకరోజు మార్నింగ్ కోసేసి ఎండబెడితే సరిపోద్ది అనమాట. సంవత్సరాల తరబడి ఉంటుంది చట్నీ. ఒక చట్నీలో పెట్టాల్సిన ఐటమ్స్ ఆవపిండి ఒకటి, మెంతిపిండి, ఇంకా కారం, నూనె, జీలకర్ర, దంచిన జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు.
సరే పర్వా.
ఆవపిండి ఏం పిండి ఆవపిండి అను ఆవపిండి, సాల్ట్ దానికి సరిపడినంత, ముక్కలకు సరిపడినంత పోసుకోవాలి.
ఆవపిండి.
శుభ్రంగా జాడి శుభ్రంగా కడగాలి, కడిగి ఆరేసుకోవాలి. చుక్క నీళ్ళు కూడా ఉండకూడదు అందులో, అయితేనే చట్నీ పాడవకుండా ఉంటుంది అనమాట. ఫస్ట్ ముక్కలు జాడీలో వేసుకోవాలి. యాక్చువల్గా బయట పాత్రలో కలుపుకొని పెట్టొచ్చు, ఒకేసారి అందులో పెట్టి కూడా కలపొచ్చు, ఇబ్బంది కాదనుకుంటే. ఎందుకంటే తక్కువ ముక్కలే కాబట్టి మనం ఒకేసారి జార్లో వేసుకొని కలిపేసుకోవచ్చు అనమాట. దాంతోపాటు ఈ మిక్సర్ ఇదంతా ఈ ఐటమ్స్ అంతా కలిపి పోయాలి. ఇందులో ఆవపిండి, మెంతిపిండి, కారం, ఉప్పు అవన్నీ మిక్స్ అయి ఉన్నాయి. దాన్ని బాగా కలపాలి. ఆ ఐటమ్స్ అన్నింటినీ కలపాలి బాగా. నూనె కూడా ఇప్పుడే పోసేస్తారా? ఓకే. ఇంకొంచెం ఈ మిశ్రమాన్ని పోయాలి. ఇదంతా గ్రేవీ అనమాట, ఊడుపు అంటారు కదా. ఇంకొంచెం నూనె పోయాలి మళ్ళీ మళ్ళీ ఒకసారి మళ్ళీ కొన్ని మళ్ళీ కొన్ని ఇట్లా కలుపుతూ పెట్టాలన్నమాట. ఎందుకంటే కలవాలి కదా, పూర్తిగా కలవాలి కాబట్టి కొంచెం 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 కొన్ని కొన్ని ముక్కలు పోస్తూ ఆ మిశ్రమాన్ని పోస్తూ నూనె కొంచెం పోస్తూ కలపాల. చట్నీ తయారైపోయినట్టే ఆల్మోస్ట్. మూడు రోజుల తర్వాత మంచిగా మగ్గుద్ది, తినేయడమే.
ఇందులో ఎక్కువ ఐటమ్స్ ఏం కలవవు, జస్ట్ ఆవపిండి, మెంతి పిండి, ఉప్పు, కారం, వెల్లుల్లి అండ్ జీలకర్ర అంతే. వాటితో పాటు ఈ మామిడికాయ ముక్కలు ప్లేస్ ఉంది కాబట్టి కలుపుకోవడానికి కలిపేస్తుంది అట్లా. లేదంటే ఎక్కువ కాయలు అనుకోండి వేరే దాంట్లో కలుపుకుని ఇందులో వేసుకోవాలి. కొంచెం ఉప్పు, మళ్ళీ కొంచెం ఉప్పు కలుపుకుంటున్నారు. సరిపోదనేసి ఒక డౌట్ వస్తే ఒకవేళ మళ్ళీ కలుపుకోవాలి అంతే కదా. మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత కూడా మళ్ళీ చూసుకోవాలి ఉప్పు అయిందా లేదా అనేది. తర్వాత మళ్ళీ అవ్వకపోతే మళ్ళీ వేసుకోవాలి. మగ్గిన తర్వాత మంచిగా మ్యారినేట్ అయిన తర్వాత లాస్ట్
ఆయిల్ ఆయిల్
తడవ సరిపోకపోతే మళ్ళీ పోసుకోవాలి. నూనె సరిపోదు, ఇంకో రెండు ప్యాకెట్లు అయినా పట్టొచ్చు. రెండా ఒకటా? ఒకటి పట్టుద్దా అక్క?
ఏమో
ఒకటి పట్టుద్దా? ఒకటి సరిపోద్ది అనమాట. నిండా రెండు అయినా ఏం కాదు. ఎంత ఎక్కువ నూనె ఉంటే అంత మంచిది, చెడిపోకుండా ఉంటుంది చట్నీ. ఎన్ని నెలలైనా సంవత్సరాల సంవత్సరాలైనా ఉంటుంది, సంవత్సరాల తరబడి ఉంటుంది చెడిపోకుండా.
మరి సరిపోదు.
ఎందుకైనా ఐటమ్స్ ఈరోజు యాడ్ చేస్తున్నాం ఏంటంటే జీలకర్ర, దంచిన జీలకర్ర, వెల్లుల్లి, ఇంకొంచెం ఆయిల్. దీనికి సరిపోలేదు కాబట్టి ఇంకొంచెం ఆయిల్ పోయాలి, నిండాలి ఇది. సో ఇగోండి ఒకసారి కలుపుతారు.
యాక్చువల్గా కొంచెం మరిగిస్తాం, కానీ వీళ్ళు మరిగించారంట. మరి మరిగించకపోయినా బాగానే ఉంటుంది చట్నీ.
లేదా జరుగు, దూరం జరుగు.
పెట్టాలి పెట్టాలి. ఆగాగు
వద్దొద్దు, అమ్మమ్మకి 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 ఇస్తే అమ్మమ్మ పెడుతుంది.
బర దుబ్బమింది
ఇంకా
పోయింది అమ్మా, నూనె పోయింది.
పోయి దేవు లే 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 లే.
జరుగు, దూరం జరుగు, దూరం జరుగు, దూరం జరుగు. మంచిగా వాసన వస్తుంది, నేను కలిపింది మంచి స్మెల్ వస్తుంది. ఇంక రెండు రోజుల్లో మంచిగా మాగుద్ది. ఈ విధంగా బాగా కలపాలి, ముక్కకు పట్టాలన్నమాట. ఆ గ్రేవీ అంతా ముక్కకు పట్టాలి, ఐటమ్స్ అంతా, ఆ పొడి, కారం, ఉప్పు, ఆ పిండి, మెంతి పిండి అవంతా ఆ ముక్కకి పట్టి నూనె కూడా బాగా మగ్గాలన్నమాట. వారం రోజుల నుంచి తినేయచ్చు మనం ఇక.
పురుగులు.
ఇప్పుడు ఏం చేయాలి అత్తయ్య? గాలి పారకుండా మూత వేయాలి అంతే కదా. గాలి పారితే ఏమైద్ది? చట్నీ పాడైపోద్దా? దానిపైన క్లాత్ కట్టారు, దాంతోపాటు కవర్ కూడా కట్టేస్తున్నారు గాలి దూరంగా అందులోకి.
నువ్వు అక్కడ.
మూడు రోజుల తర్వాత ఇప్పి నూనె అయ్యిందో లేదో కలిపి ఒకసారి కలిపి ఏదైనా అవ్వకపోతే ఏదైనా తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కానీ కారం కానీ ఆయిల్ కానీ ఏది మిస్ అయినా కానీ మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అనమాట మూడు రోజుల తర్వాత టేస్ట్ని బట్టి. మామిడికాయ చట్నీ రెడీ.